అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు కలుసుకున్నాం? కేవలం నా మాటలు వినడానికా? మీ లోపల నిద్రపోతున్న శక్తిని మేల్కొల్పడానికి, మీలో ఒక గొప్ప మార్పు రావడానికి. నాదొక చిన్న ప్రశ్న. మీరు మీ జీవితం గురించి నిజాయితీగా సంతోషంగా ఉన్నారా? లేక ఇంకేదో సాధించాలని మీ మనసు అడుగుతోందా? ఆ ఇంకేదో సాధించడమే మన లక్ష్యం. మనం ఎప్పుడూ వేరేవాళ్లను చూసి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అనుకుంటాం. కాని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన అదృష్టాన్ని మనమే రాసుకోవాలి. దానికి వేరేవాళ్లు వచ్చి హెల్ప్ చేయరు. మనమే మనకు హెల్ప్ చేసుకోవాలి. ఈరోజు మన టాపిక్, మీరు అనుకున్నదానికంటే మీరే ఎక్కువ. ఎంతమంది సినిమా చూసి ప్రేరణ పొందుతారు, పుస్తకాలు చదివి ఉత్సాహపడతారు, అది మంచిదే. కాని ఆ ప్రేరణ కొద్దిసేపే ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రేరణ బయటి నుంచి వచ్చింది. నేను మీకు ఇచ్చే ప్రేరణ ఎక్కడి నుంచో రాదు, మీలోనే ఉంది. దాన్ని మనం బయటికి తీయాలి. దీన్నే నేను మీలో ఉన్న నిప్పు అంటాను. దానికి గాలి అందించి మంట చెయ్యాలి. ముందు ఉండే ఈ సమయంలో మీరు ముఖ్యంగా ఈ నాలుగు విషయాలు తెలుసుకుంటారు. భయాన్ని ఎలా జయించాలి, లక్ష్యాలను ఎలా సెట్ చేసుకోవాలి, పడిపోయినప్పుడు లేవడానికి ధైర్యం ఎక్కడ్నుంచి వస్తుంది, మీరు అనుకున్నది సాధించే వరకు ముందుకు ఎలా వెళ్ళాలి. ఇప్పుడు మనం మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. మనసు పెట్టి వినండి. ఈ మాటలు మీ జీవితాన్ని మారుస్తాయి. మార్పుకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం తెలుసుకుంటాం. మనం ఎందుకు మారాలి? చాలామంది నేను మారాలి అనుకుంటారు, కానీ ఏ మార్పు జరగదు. ఎందుకు? ఎందుకంటే మార్పుకు రెండు బలమైన కారణాలు ఉండాలి. ఒకటి, ఈరోజు మీరు ఉన్న పరిస్థితిలో ఉండలేకపోవడం. నాజ్ దీన్ని బాధ అంటాను. రెండు, మీరు మారితే మీ జీవితం ఎంత బాగుంటుందో కళ్ల ముందు ఊహించుకోగలగడం. దీన్ని సంతోషం అంటాను. ఈ రెండు బలంగా ఉన్నప్పుడే మార్పు మొదలవుతుంది. గతం గురించి ఎక్కువ ఆలోచించేవాళ్లు ముందుకు వెళ్లలేరు. గతం ఒక పాఠశాల లాంటిది. అందులో పాఠాలు నేర్చుకోవాలి, కానీ అక్కడే ఉండిపోకూడదు. మీరు నిన్న ఏం చేశారు అనేది ముఖ్యమే, కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారు అదే మీ రేపటిని రాస్తుంది. నాకు అది చెయ్యలేకపోయింది, నాకు ఇది లేదు అని అనుకోవడం మానేయండి. మీకు ఏం లేదో కాదు, మీలో ఏముందో చూడండి. ప్రతి మనిషిలో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. దాన్ని గుర్తుపట్టండి. మనల్ని వెనక్కి లాగేది ఒకటే, భయం. నేను సాధించలేనేమో, జనాలు ఏమనుకుంటారు, నా వల్ల కాదేమో, ఈ ఆలోచనలే భయం. భయమంటే ఏంటి? భయమంటే మనం ఊహించుకున్న చెడు విషయం మాత్రమే, అది నిజం కాదు. భయమనేది ఒక నిజం కాదు, అది మన మనసులో ఆలోచన మాత్రమే. భయాన్ని చిన్న చిన్న అడుగులతో జయించాలి. ఉదాహరణకు, మీకు పది మంది ముందు మాట్లాడాలంటే భయం. మొదటి అడుగుగా అద్దం ముందు నిలబడి మాట్లాడండి. రెండో అడుగుగా మీ స్నేహితుడితో ఒక్కడితో మాట్లాడండి. మూడో అడుగుగా ఇద్దరు ముందు మాట్లాడండి.
మీరు ఎంత చిన్న అడుగు వేస్తే మీ భయం అంత చిన్నదైపోతుంది. ముందుండి పోరాడండి, అప్పుడే విజయం మీ వెంటే ఉంటుంది. భయం ఉన్న చోటనే మీ విజయం దాగి ఉంది. మనం ఇప్పుడు లక్ష్యాల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనం లక్ష్యాలెలా సెట్ చేసుకోవాలో, వాటిని ఎలా సాధించాలో చూద్దాం. చాలామంది కలలు గురించి మాట్లాడతారు. కలలు అంటే ఏంటి? పడుకున్నప్పుడు వచ్చేవి. లక్ష్యాలంటే ఏంటి? మిమ్మల్ని పడుకోనివ్వకుండా చేసేవి. మీ లక్ష్యం ఎలా ఉండాలంటే ఎవరైనా అడిగితే ఒక్క వాక్యంలో చెప్పగలగాలి. నేను గొప్పగా బతకాలి. ఇది లక్ష్యం కాదు. నేను వచ్చే రెండేళ్లలో నెలకు లక్ష రూపాయలు సంపాదించాలి. ఇది లక్ష్యం. ఇందులో టైముంది, నంబరుంది, స్పష్టత ఉంది. మీరు ఒక లక్ష్యాన్ని సెట్ చేసుకునేటప్పుడు ఈ నాలుగు ప్రశ్నలు వేసుకోండి. ఎప్పుడు? ఎప్పటిలోగా సాధించాలి? ఎంత? ఎంత సంపాదించాలి? ఎంత బరువు తగ్గాలి? ఎలా? దీన్ని ఎలా సాధించగలను? మరియు ఎందుకు? ఇది ఎందుకు సాధించాలి? ఈ ఎందుకు చాలా బలంగా ఉండాలి. ఇదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ లక్ష్యం చాలా పెద్దదిగా ఉండొచ్చు. దాన్ని చూసి భయపడకండి. ఆ పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న భాగాలుగా చెయ్యండి. ఉదాహరణ, మీరు ఒక పుస్తకం రాయాలనుకున్నారు. పెద్ద లక్ష్యం, మూడు వందల పేజీల పుస్తకం రాయాలి. చిన్న లక్ష్యం, రోజుకు కేవలం ఒక పేజీ రాయండి. రోజుకు ఒక పేజీ అంటే పెద్ద పని కాదు. కానీ ఒక సంవత్సరం తర్వాత మీకు మూడు వందల అరవై ఐదు పేజీల పుస్తకం రెడీగా ఉంటుంది. దీన్నే నిలకడ అంటాం. నిలకడగా వేసే చిన్న అడుగులు పెద్ద గెంతుల కంటే శక్తివంతమైనవి. ఒక శిల్పి వజ్రాన్ని చెక్కేటప్పుడు ఒక్కసారిగా పెద్ద సుత్తితో కొట్టడు. చిన్న చిన్న ఉలిదెబ్బలతో ఆ వజ్రాన్ని అందమైన ఆకారంలోకి మారుస్తాడు. మీ జీవితం కూడా ఆ వజ్రం లాంటిదే. చిన్న చిన్న పనులు చేస్తూ పోతే మీ జీవితం ఒక అద్భుతమైన ఆకారంలోకి మారుతుంది. ముందుకు వెళ్ళండి. మీ ప్లానింగ్ను ఈరోజే మొదలుపెట్టండి. ఇది అందరికీ చాలా కష్టమైన భాగం, వైఫల్యం గురించి. ప్రతి మనిషి జీవితంలో వైఫల్యాలు వస్తాయి. మీరు ఎంత గొప్ప వ్యక్తిని తీసుకున్నా వాళ్లు పడకుండా లేవకుండా ఎదగలేదు. పడతారు, లేస్తారు, మళ్ళీ పడతారు, మళ్ళీ లేస్తారు. ఇదే జీవితం. చాలామంది వైఫల్యంను చూసి భయపడి అక్కడే ఆగిపోతారు. కాని మనం అలా చేయకూడదు. వైఫల్యం అంటే అది నేర్చుకునే మొదటి ప్రయత్నం అని అర్థం. వైఫల్యం వచ్చినప్పుడు మూడు పనులు చేయండి. బాధపడండి, కాని త్వరగా లేవండి. ఒకరోజు బాధపడండి, మరుసటి రోజు ప్లాన్ మార్చుకోండి. పనిని విమర్శించండి, మిమ్మల్ని కాదు. నేనే పనికిరాను అనుకోకండి. నేను చేసిన పద్ధతి సరిగ్గా లేదు అనుకోండి. పాఠం నేర్చుకోండి. మీ వైఫల్యం ఎక్కడ వచ్చిందో మళ్లీ చూడండి. నేను ఇక్కడ ఏం నేర్చుకోవాలి అని ప్రశ్నించుకోండి. ప్రతి తప్పు మీకు ఒక కొత్త దారిని చూపిస్తుంది. థామస్ ఎడిసన్ బల్బును కనిపెట్టడానికి వేలసార్లు ప్రయత్నించారు. ఆయన్ని అడిగితే నేను వైఫల్యం కాలేదు, కేవలం బల్బు వెలగడానికి పనికిరాని వేల పద్ధతులు నాకు తెలిశాయి అని అన్నారు. వైఖరి అంటే ఇదే. వైఫల్యాన్ని కూడా తన విజయానికి మెట్టుగా మార్చుకోవడమే అసలైన శక్తి. ఆత్మవిశ్వాసం ఎక్కడ్నుంచో రాదు, అది చిన్న చిన్న విజయాల నుంచే పుడుతుంది. మీతో మీరు మాట్లాడుకునే మాటలు చాలా ముఖ్యం. నేను చెయ్యలేను అనే మాటను తీసివేసి నేను ప్రయత్నిస్తాను, నేర్చుకుంటాను అనే మాటను పెట్టుకోండి. ప్రతిరోజు రాత్రి ఈ రోజు మీరు చేసిన చిన్న విజయాలను రాసుకోండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు అనుకున్నదానికంటే చాలా శక్తి మీలో ఉంది. ఆ శక్తిని మీరు నమ్మాలి. మనం మన ఈ గొప్ప ప్రేరణాత్మక ప్రయాణాన్ని ముగించడానికి వచ్చాం. ఈ రోజు మనం నేర్చుకున్నది చాలా ఉంది. ఒక్కసారి ముఖ్యమైన విషయాలు గుర్తుచేసుకుందాం. మీ మార్పు ఇప్పుడే మొదలవ్వాలి. రేపటికి వాయిదా వేయొద్దు. భయం కేవలం ఒక ఆలోచన మాత్రమే. దాన్ని చిన్న అడుగులతో జయించండి. మీ లక్ష్యాలు స్పష్టంగా ఉండాలి. రోజుకు ఒక పేజీ రాసినా నిలకడగా ఉండండి. వైఫల్యమనేది మీ పాఠశాల. తప్పుల నుంచి నేర్చుకోండి, ముందుకు వెళ్ళండి. మీ జీవితంలో మార్పు రావడానికి ఒక పద్ధతి. బాధ లేదా అసంతృప్తి ఎంత బలంగా ఉందో మరియు మీరు దేన్ని సాధించాలనుకుంటున్నారో ఆ దూరదృష్టి ఎంత స్పష్టంగా ఉందో దాన్ని బట్టి మీరు మొదటి అడుగు వేయండి. అప్పుడే మార్పు మొదలవుతుంది. నా చివరి సందేశం ఇదే. మీ జీవితం ఒక ట్రైలర్ కాదు, అది ఒక గొప్ప సినిమా. ట్రైలర్లో ఏం చూశామనేది కాదు, సినిమా అంతం ఎలా ఉండాలనేది ముఖ్యం. మీ లోపల ఉన్న శక్తిని నేను చూశాను. ఇప్పుడు మీరు దాన్ని చూడండి. బయటికి వెళ్ళండి. మరియు ఇప్పుడే ఈ క్షణం నుంచే మీకు ఇష్టమైన కానీ భయమైన ఒక చిన్న పని చేయడానికి నిర్ణయించుకుని అడుగు వేయండి. మీ కలల కోసం పోరాడండి. మీ శక్తిని ప్రపంచానికి చూపించండి. ధన్యవాదాలు. జై హింద్.